ప్రముఖ ఫోక్ సింగర్ మధుప్రియ ఇంట పెళ్లి హంగామా మొదలైంది. తన చెల్లి శృతిప్రియ పెళ్లి వేడుకలకి సంబంధించిన అన్ని పనుల్ని స్వయంగా మధుప్రియ చూసుకుంటూ కుటుంబంలో ఆనందాన్ని నింపుతున్నారు. ఇటీవలే చెల్లి నిశ్చితార్థాన్ని ఘనంగా నిర్వహించిన మధుప్రియ ఇప్పుడు పెళ్లి పనుల్లో కూడా బిజీ అయిపోయారు. ఆగస్టు ఐదున ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా హల్దీ ఫంక్షన్ అట్టహాసంగా జరిగింది. ఈ వేడుకలో చెల్లితో కలిసి మధుప్రియ తీన్మార్ స్టెప్పులతో అందరినీ అలరించారు. ఈ సందర్భంలో తీసిన ఫోటోలు, వీడియోలు ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తూ మా చెల్లి పెళ్లి కూతురైంది అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ ప్రముఖులు ఇంకా అభిమానులు మధుప్రియ చెల్లికి ముందస్తు శుభాకాంక్షలు చెప్తున్నారు. తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా గోదావరి కనికి చెందిన మధుప్రియ చిన్నతనంలోనే ఓ స్టేజ్ షోలో ఆడపిల్లనమ్మ పాట పాడి ఒక్కసారిగా పాపులర్ అయ్యారు. ఇప్పుడు ఆమె వయసు కేవలం పదేళ్లు మాత్రమే. రెండు వేల పదకొండులో దగ్గరగా దూరంగా సినిమాలో పెద్ద పులి పాటతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుండి ఫిదా, సరిలేరు నీకెవ్వరు, బంగారు రాజు, సాక్ష్యం, టచ్ చేసి చూడు, లైలా, సంక్రాంతికి వస్తున్న వంటి ఎన్నో చిత్రాల్లో పాడారు. ముఖ్యంగా ఈ ఏడాది విడుదలైన సంక్రాంతికి వస్తున్న సినిమాలో గోదారి గట్టు మీద పాటని మధుప్రియ ఆలపించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మేల్ వర్షన్లో రమణ గోగుల పాడిన ఈ పాటకి లేడీ వర్షన్లో మధుప్రియ చక్కటి ప్రాణం పోశారు. ఇక పద్దెనిమిదేళ్ల వయసులో శ్రీకాంత్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్న మధుప్రియ కొంతకాలానికి విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం తల్లిదండ్రులతో కలిసి జీవితం గడుపుతున్నారు. ఇప్పుడు తన చెల్లి పెళ్లి వేడుకతో మధుప్రియ నెట్టింట తెగ హంగామా చేస్తున్నారు. మధుప్రియ చెల్లెలి పెళ్లి వేడుకలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతున్నాయి. మరి పెళ్లి రోజు వేడుకల్లో మధుప్రియ ఇంకెన్ని జోష్ పర్ఫార్మెన్స్లతో మెప్పిస్తుందో చూడాలి.